దినములలో ఉన్నారు. మంచి దినాలు కావివి. బయటికి పంపిస్తే పిల్లలు పాడైపోవటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, బాగవటానికి ఉండే అవకాశాలు తక్కువ. ఆ తక్కువ అవకాశాలని సద్వినియోగం చేసుకోమని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఇవి చెడు దినములు కనుక ఏం చెప్తున్నాడు దేవుని యొక్క వాక్యము?
దొరికిన ప్రతి ప్రతి అవకాశం సద్వినియోగం.
దొరికిన ప్రతి అవకాశమును దొరికిన ప్రతి అవకాశమును సద్వినియోగం చేసుకోవాలి. ఇలాంటి ప్రార్థనలు ప్రతిసారి జరగవు. ఇవి ఖర్చులతో కూడుకున్నది, ఇది సమయముతో కూడుకున్నది. వచ్చినప్పుడు, అవకాశం దొరికినప్పుడు దేవుని సన్నిధిలోనికి వచ్చి కూర్చొని సమయాన్ని ఖర్చు పెట్టి ఏకాగ్రత కలిగి దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఆనందపడాలి, వింటూ సరిచేయబడాలి, వింటూ కత్తిరించబడాలి, వింటూ పనికిరానిది వదిలిపెట్టాలి. దేవుని వాక్యం చెప్తుంది, నా మాటలు మీరు వినాలి, వింటే మీరు శుద్ధులవుతున్నారు. నా ఆకాశము నుంచి నా వాక్కును పంపి మీకు స్వస్థతనిచ్చే దేవుడని అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు చెప్దాం. Praise the Lord, praise the Lord, praise the Lord.
Lord, praise the Lord.
ఆ మాట మళ్ళొక్కసారి చదువుదామమ్మా. ఇవి చెడు దినములు కనుక దొరికిన ప్రతి అవకాశమును వినియోగించుకొని సద్ సద్వినియోగం చేసుకొనండి.
ఇవి చెడు దినములు కనుక దొరికిన ప్రతి అవకాశమును సద్వినియోగం చేసుకొనుడు. మూర్ఖులు కాక మీరేమి చేయవలెనని దేవుని చిత్తము గ్రహించుటకు ప్రయత్నింపుడు.
మూర్ఖులు కాక మీరు ఏమి చెయ్యవలనని దేవుని చిత్తమై ఉన్నదో గ్రహించటానికి తెలుసుకోండి, దాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. గట్టిగా చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రాలు. Praise the Lord. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఒక వ్యవసాయదారుడు పెద్దగా చదువుకోలేదు, కానీ కాస్త చదువుకున్నాడు టెన్త్ క్లాస్ వరకు. ఆ చదువుకున్న వ్యక్తి వ్యవసాయం మీద మనసు పెట్టి తనకున్న పొలాన్ని పండించాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ చాలా చాలా త్వరలోనే రిచ్గా అయిపోవాలని, బాగా సంపాదనలో పెరగాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ పంట వల్ల అవి సాధ్యం కావడం వల్ల రోజు పొలానికి వెళతాడు. పక్కనే చక్కని లైబ్రరీ ఉంది. ఆ లైబ్రరీ ఉంది కానీ ఎప్పుడు లైబ్రరీలోకి వెళ్ళ. లైబ్రరీలోనికి వెళితే జ్ఞానం వస్తుంది, తెలివి వస్తుంది. అక్కడ చదివినటువంటి మంచి మాటలు మన హృదయాలను స్పందింపజేస్తాయి, మన జీవితాలను మారుస్తాయి. ఆ గ్రంథాన్ని చూడటం కోసం గ్రంథాలయంలోనికి ఎప్పుడు వెళ్ళేవాడు కాదు. దగ్గరే ఉన్నా దాన్ని వినియోగించుకోనటువంటి దౌర్భాగ్యుడు అని చెప్పాలి, అజ్ఞానుడు అని చెప్పాలి. అనుకోకుండా చాలా దినములు గడిచిన పిమ్మట ఒకానొక రోజు ఆయన లేచి వస్తూ ఉంటే గ్రంథాలయము తగలబడి ఉంది. ఎవరు కాల్చారో, ఎవరు కాల్స్తారు? మామూలుగా చెడు ఎవరితో చేపిస్తారు? ఎవడు చేపిస్తాడు చెడు? దయ్యమే కదా.
దొంగవాడు దొంగిలించడానికి వస్తాడు, హత్య చేయడానికి వస్తాడు, నాశనం చేయడానికి వస్తాడు. వాడు పనులు ఇవి. కానీ దేవుడు జీవమునిచ్చుటకును దాన్ని సమృద్ధిగా ఇచ్చుటకును వచ్చును. జీవాన్నిచ్చేవాడు, సమృద్ధినిచ్చేవాడు మన దేవుడు. నాశనం చేసేవాడు, మంచిని చెడగొట్టేవాడు, మంచి లేకుండా చేసేవాడు దయ్యం. కనుక అది కాలిపోయింది మొత్తానికి. ఆ రోజు అనిపించింది, ఇన్ని రోజులు నేను ఇటు వెళుతున్నాను, ఒక్కసారి కూడా లోనకెళ్ళనటువంటి దౌర్భాగ్యుణ్ణు, మంటలు వచ్చేసి ఎవరో కాల్చేశారు, ఎంతవరకు కాలిపోయినాయా ఎంతవరకు మిగిలినాయా అని చూద్దామని లోనకెళ్ళాడు. ఒక పుస్తకం దొరికింది. రెండు అట్టలు కాలిపోయినాయి, మధ్యలో ఉన్న కాగితాలు మాత్రమే ఉన్నాయి. ఆయన ఇప్పుడైనా కొంతైనా చదువుకుందాం, ఇది చాలా మేలిమైన గ్రంథం, ఇక్కడ ఉన్నటువంటివన్నీ కూడా మంచి జ్ఞానమునిచ్చేవి, నడవడికను నేర్పించేవి, మనల్ని ఆశీర్వదించేవి, ఇంటికెళ్ళి తీసుకొని వెళదామని ఆ గ్రంథాన్ని అటు కాలిపోయి ఇటు కాలిపోయి ఉన్న దాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళాడు. కాస్త చదువుతూ చదువుతూ ఉండగా ఆయనకు ఒక చోట ఇంట్రెస్టింగ్ పాయింట్ కనిపించింది. ఏంటంటే, ఎంత కష్టపడినా పంట చాలడం లేదు, ఈ పంట వల్ల ఎక్కువగా ధనవంతుడిని కాలేకపోతున్నాను, ధనవంతుడుగా అవ్వడానికి బంగారము, ఈ బంగారాన్ని ఏ విధంగా మార్చుకోవచ్చు బంగారంలాగా. ఒక రాయి ఉంది, ఆ రాయి తీసుకొని దేనికి రాసినా అది బంగారం అయిపోయిద్దట. ఆ రాయి ఎలా ఉంటుంది అనేది అక్కడ వివరించబడింది. ఈ రాయి ఎక్కడ దొరుకుద్దో కూడా వ్రాయబడి ఉన్నది. శ్రద్ధగా చదివాడు. చదివిన తర్వాత ఆశ కలిగి ఉన్నాడు, నేను వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో ఈ రాయిని పట్టుకోవాలి, బంగారంగా మార్చేటువంటి ఈ రాయి ఉంటే ఇక నా జీవితమే బంగారం అయిపోయిద్ది, ఇక నేను కష్టపడని అవసరం లేదు, ఇలాగ కూలినాలి చేసే పని లేదు, ఆ బంగారాన్ని తయారు చేసుకోవడానికి బంగారంగా తయారు చేసే ఆ రాయి నేను సంపాదించుకుంటాను అనుకున్నాడు. చదివిన తర్వాత ఆయనకు తెలిసింది ఏంటంటే, ఈ రాయి సముద్ర ప్రక్కన రాళ్ళు పడుంటాయి కదా, ఆ రాళ్లల్లో ఒక రాయిగా ఉంటుంది, నున్నగా ఉంటుంది, కానీ వెచ్చగా ఉంటుంది అని రాయబడి ఉన్నది. ఆ రోజు నుంచి రాళ్ళు పట్టుకొని వెతకటం ప్రారంభించాడు. పొలానికి వెళ్ళడం మానేసి ఈ సముద్రానికి వెళ్ళి రాళ్ళు తీస్తా ఒక్కొక్క రాయి సముద్రంలో వేస్తా ఉన్నాడు. పట్టుకోవడం చల్లగా ఉందనుకోండి, కాదులే అని చెప్పేసి సముద్రంలో వేయడం, ఇలాగ రోజు చేస్తూ ఉన్నాడు.
ఇలా రోజు జరుగుతూ ఉండగా కొంతకాలానికి అనుకోకుండా ఆ రోజు ఉదయాన్నే వెళ్ళి ఈ పని మీద పడగానే ఆయన చేతికి రాయి వచ్చింది. ఏ రాయి అయితే వెతుకుతున్నాడో, దేనికోసమైతే తాను సమయాన్ని వెచ్చిస్తున్నాడో ఆ రాయి దొరికింది. దొరికింది కానీ అలవాటు ఏమయ్యింది? రాయి తీయడము, విసిరేయడము, రాయి తీయడము, విసిరేయడము అలవాటైపోయింది. ఆ అలవాటు ప్రకారం రాయి తీశాడు, వెచ్చగా ఉందని గ్రహించాడు. కానీ అలవాటేంటి? విసిరేయడం కనుక దాన్ని విసిరేశాడు. విసిరేసిన తర్వాత అనుకున్నాడు, ఎంత దౌర్భాగ్యం నేను, ఎంత దురదృష్టవంతుణ్ణి, వెతికి వెతికి రాయినైతే కనుక్కున్నాను కానీ దాన్ని నేను ఉంచుకోలేకపోయాను, వినియోగించుకోలేకపోయాను అని బాధపడుతూ ఉన్నాడట. దేవుని యందు ప్రియులారా, ఇక్కడ దీనికి అర్థం ఏంటంటే దేవుడు మనకెప్పుడు అవకాశాలు ఇస్తాడు, అవకాశాలు మాత్రమే ఇస్తాడు. నేను ఇంకొక మాట, మీరెప్పుడు వినని మాట చెప్తున్నాను. దేవుడు మిమ్ములను దీవించడు, దేవుడు మిమ్ములను శపించడు. ఒప్పుకుంటారు ఈ మాట? ఒప్పుకునే వాళ్ళు చేతులు ఎత్తండి. దేవుడు మిమ్ములను దీవించడు, దేవుడు మిమ్ములను శపించడు. మరి దేవుడు ఏమిస్తాడు మనకి? అవకాశాలు ఇస్తాడు. గట్టిగా చెప్పండి ఆ మాట. దేవుడు అవకాశాలు ఇస్తాడు. శాపమా దీవెనా నీ చేతుల్లో పెట్టేశాడు, నీకు జ్ఞానం ఇచ్చాడు. ఈ రెండు చేతుల్లో దీనిలోనేమో జీవము, దీనిలోనేమో ఆశీర్వాదము, దీనిలోనేమో దీవెన నిత్య జీవము. దీనిలో శాపం పెట్టాడు, దీనిలో నాశనం ఉంచాడు, దీనిలో కర్స్ శాపాన్ని ఉంచాడు. ఈ రెండింటిలో ఏది కావాలని ఎన్నుకోవాల్సింది ఎవరంటారు? గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పాలి మీరు. మీరే, మనమే, నేనే. అవకాశాన్ని వాడుకున్నావా ఆశీర్వాదం, అవకాశాన్ని దుర్వినియోగం చేసావా నాశనం. అది నువ్వు తెచ్చుకుంటుంది, నువ్వు కోరుకుంటుంది. చూడండి ఒకసారి ద్వితీయోపదేశ కాండంలో ముప్పై అధ్యాయంలో పదిహేనవ వచనం చూడండి తల్లి. ద్వితీయోపదేశ కాండము ముప్పై అధ్యాయము పదిహేనవ వచనం. జీవమును మేలును, మేలును కీడును, జీవమును మరణమును నేడు నేను మీ ముందు మీ చేతుల్లో ఉంచేస్తున్నాను.
మేలును కీడును, జీవమును మరణమును నేడు నేను మీ ముందట ఉంచుచున్నాను.
చదువమ్మా.
ఈనాడు నేను మీకు విధించిన
ఈనాడు నేను మీకు విధించిన ప్రభువు ఆజ్ఞలను పాటింతురేని అతనిని ప్రేమించి అతనికి విధేయి
ప్రభు ఆజ్ఞలను పాటింతురేని అతనిని ప్రేమించి అతనికి విధేయులై అతని శాసనములెల్లా నెరవేర్తురేని
అతని శాసనములనెల్లా నెరవేర్తురేని మీరు మీరు పెంపు చెందుతారు, దీవించబడతారు, ఆశీర్వదించబడతారు.
మీరు పెంపు చెంది పెద్ద జాతిగా
లేకుంటే ఏమవుతుందో చూడండి.
మీరు స్వాధీనము చేసుకొనబోవు గడ్డ మీద
మీరు స్వాధీనము చేసుకొనబోవు గడ్డ మీద ప్రభువు మిమ్ము దీవించును.
కానీ
కానీ మీరు ప్రభువును విడనాడి అతని మాటలను నిరాకరించి అన్య దైవములను పూజించినని తప్ప మీరు నశింతురు, నశింతురు. దేవునికి స్తోత్రాలు చెప్దాం. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord.
చూడండి, పంతొమ్మిదవ వచనం కూడా చదువుదాం. నేడు నేను భూమి ఆకాశములను సాక్ష్యముగా పిలిచి చెప్పుచున్నాను, జీవమును మరణమును ఆశీస్సును శాపమును మీ ఎదుట ఉంచి తిని కనుక జీవమును ఎన్నుకొని మీరును మీ సంతానమును.
నేడు నేను భూమి ఆకాశములను జీవమును మరణమును ఆశీస్సును బ్రతికి పొండు, బ్రతికి పొండు,
గట్టిగా చెప్పారు ఆ మాట. ఎంతమంది తీశారు ఆ వాక్యాన్ని? ఓకే, ఆ మాట ఏముంది? ఆఖరి మాట బ్రతికి పొండు.
బ్రతికి పొండు, బ్రతికి పొండు, బ్రతికి పొండు, బ్రతికి పొండు.
గట్టిగా చెప్పండి ఆ మాట. మళ్ళీ గట్టిగా చెప్పండి, మళ్ళీ గట్టిగా చెప్పండి, బ్రతికి పొండు. ఇదే మాట ఇంకొక చోట మనం చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయం మూడవ వచనం ఒకసారి చదువుదాం. యెషయా గ్రంథము, నా మాట విని నా చెంతకు రండి, నా పలుకులను ఆలకించండి, మీరు జీవమును పొందుదురు.
నా మాట నా చెంతకు రండు, నా పలుకులు లాలింపుడు, మీరు జీవమును బడయుదురు.
దేవునికి స్తోత్రాలు. Praise the Lord,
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 praise the Lord.
praise the Lord.
praise the Lord.
యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము కూడా ఒక్కసారి చూద్దాం. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము. ప్రభు ఇట్లనుచున్నాడు, ఐదవ వచనం,
ప్రభువు ఇట్లనుచున్నాడు, నన్ను విడనాడి నరుని నమ్మువాడు నరమాత్రుని మీద ఆధారపడు శాపగ్రస్తుడు.
నన్ను విడనాడి నరుని నమ్మువాడు నరమాత్రుని మీద ఆధారపడువాడు శాపగ్రస్తుడు. అతడు ఎడారిలో ఎదుగు తుప్ప వంటి వాడు, అతనికి ఎట్టి మేలును కలుగదు.
అతనికి ఎట్టి మేలును కలుగదు. ఆ తుప్పు ఎండిపోయి ఎండి ఉన్న మరుభూమిలో ఏమియు పెరగని చౌటు పనిలో ఎదుగును.
ఆ తుప్ప నుండి మరుభూమిలో ఏమీయు పెరుగని, అస్సలు ఫలింపు లేదు, అసలు ఎదగటం లేదు, స్థలం మాత్రమే ఉంటుంది. ఇంకొక దాన్ని పెరగదు, అది పెరగదు, ఇంకొక దాన్ని పెరగనివ్వదు. ఏంటిది? చవట పర్ర, తుప్ప. ఎవరు వీళ్ళు? తుప్పలాంటి వాళ్ళు ఎవరు? వినియోగపడని వాళ్ళు ఎవరు? అప్రయోజకులు ఎవరు? నిష్ప్రయోజకులు ఎవరు అంటే నన్ను విడనాడి నరుని నమ్మువాడు, నరమాత్రుని ఆధారపడేవాడు శాపగ్రస్తుడు, శాపగ్రస్తుడు.
శాపగ్రస్తుడు.
కానీ ఆశీర్వదించబడేవాడు ఎవరు? ఎవరు ఆశీర్వదించబడుతున్నారో చూడండి.
ప్రభువును నమ్మి
కానీ ఏడో వచనం చూడండి అమ్మ. కానీ నన్ను నమ్మి నాపై ఆధారపడు వానిని నేను దీవింతును.
కానీ ప్రభువును నమ్మి నాపై ఆధారపడు వానిని నేను దీవింతును.
అతడు ఏటి ఒడ్డున ఎదుగు నీటి చెంతన వేళ్లతో పెరుగు చెట్టు వంటి వాడు.
చెట్టు వలె ఉండును.
అది బెట్టకు భయపడదు, దాని ఆకులు పచ్చగా ఉండును. వానలు కురువకున్నను దానికి చింత లేదు. అది ఎల్లప్పుడూ పండ్లు కాయుచునే ఉండును. గట్టిగా చప్పట్లు కొట్టండి. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
నాటబడిన చెట్టు ఎవరు అంటే ప్రవహించే నీటి ప్రక్కన నాటబడిన చెట్టు ఏం చేస్తుందో తెలుసా?
సకాలంలో
వేళ్లను తవ్వుకుని కాలువలోనికి చొప్పిస్తుందట. వేళ్లను త్రవ్వుకుంటా పోయి ఎక్కడ పెట్టుద్ది వేళ్ళని? భూమిని తవ్వుకుంటా పోయి వ్రేళ్ళు దేనిలోకి వెళ్తాయంట? ప్రవహించే నీళ్ల చెంతకు వెళ్ళిపోతాయట. నీళ్ళు ఎప్పుడు ప్రవహిస్తూ ఉన్నాయి కనుక వర్షం గురించి ఏమి ఇబ్బంది లేదు దానికి. ఎప్పుడు పచ్చగానే ఉంటుంది, అది ఎప్పుడు ఎండిపోదు, చిగురుస్తూనే ఉంటుంది, పచ్చగానే ఉంటుంది, ఫలాలను ఇస్తూనే ఉంటుంది, మనిషికి వినియోగపడుతూనే ఉంటుంది. ఇది దేవుని మీద ఆనుకొని జీవించే వాని యొక్క జీవితం. దేవుని నమ్మకుండా, దేవుని వాక్యమును చేపట్టకుండా, వాక్యమును నీ జీవితంలో పాటించకుండా నిన్ను నీవు నమ్ముకున్నా, మనుషుని నమ్ముకున్నా, ఇంకెవరిని నమ్ముకున్నా తుప్ప, పనికిరాని తుప్ప, ఫలింపు లేని తుప్ప, ఎవరికీ వినియోగపడదు. నీ మాట వినియోగపడదు, నీ నడవడిక వినియోగపడదు, నువ్వు ఉండటం కూడా వేస్ట్ అక్కడ. దేవునికి స్తోత్రాలు చెప్దాం. Praise the Lord.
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 Hallelujah.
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 Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
ఇది మార్చాలనుకుంటా, రెండు మార్చండి. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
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 Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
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 Praise the Lord.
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 Hallelujah.
Hallelujah.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
ఆదరించేవాడా నా యేసయ్యా, నాకు ఆదరణకర్త నీవేనయ్యా, నన్ను ఫలింపచేసేవాడవు, చిగురింపచేసేవాడవు, అన్ని విధాలుగా పచ్చగా నన్ను కాపాడేవాడవు నీవేనయ్యా. నన్ను దీవించు, నా కుటుంబాన్ని ఆశీర్వదించుటూ ఈ పాట పాడి దేవుని ఆరాధించుదాం.
ఆదరించేవాడా యేసయ్యా, నాకు ఆదరణ కర్తవు నీవయ్యా. నా ప్రాణానికి ఆధారం, నా జీవానికి ఆధారం, నా గమ్యానికి ఆధారం నీవే యేసయ్యా. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
ఒకసారి నిలబడదామా? అందరం ఒకసారి నిలబడదామా? నిలబడి పాడదామా ఈ పాట? చాలాసేపు కూర్చున్నట్టున్నారు కదా. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord.
Okay, అందరూ నిలబడుతూ ఉండగా మ్యూజిక్, చప్పట్లు కొడదాం సంతోషంతో, సంతోషంతో బలమును ఉపయోగించి, పూర్ణ శక్తి, పూర్ణ బలము, పూర్ణ మనస్సు. ఆదరించేవాడ యేసయ్యా, నాకు ఆదరణ కర్తవు నీవయ్యా. ఆదరించేవాడ యేసయ్యా, నాకు ఆదరణ కర్తవు నీవయ్యా. నా ప్రాణానికి ఆధారం, నా జీవానికి ఆధారం, నా ప్రాణానికి ఆధారం, నా జీవానికి ఆధారం, నా గమ్యానికి ఆధారం నీవే యేసయ్యా. ఆదరించేవాడ యేసయ్యా, నాకు ఆదరణ కర్తవు నీవయ్యా. చప్పట్లు కొడుతూ ఈ మాట ప్రభువుకు చెప్పండి.
అద్భుతమైన వాక్కుతో కడిగి అమరమైన కరుణతో నడిపే అద్భుతమైన వాక్కుతో కడిగి అమరమైన కరుణతో నడిపే నా ఆనందము నీవే, నా ఆలంబన నీవే, నా ఆనందము నీవే, నా ఆలంబన నీవే, నీవే నీవే యేసయ్యా, నీవే నీవే యేసయ్యా, ఆదరించేవాడా యేసయ్యా, నాకు ఆదరణ కర్తవు నీవయ్యా. చప్పట్లు గట్టిగా. నిష్కపటమైన ప్రేమను కలిగి నిర్మలమైన పదకము కలిగి యేసయ్యా, నిష్కపటమైన మను కలిగి నిర్మలమైన.